Hi friends, welcome to YouTube classes. So today topic exponents and powers. Already మనం ఈ EXPONENT'S and POWERS పైన మనం ఒక త్రీ వీడియోస్ మనం చేసాము, వాటికి కంటిన్యూస్. అయితే మనం ఇక్కడి నుంచి ఏం చేస్తామంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి కొద్దిగా డిఫికల్టీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఏం చేస్తామంటే ఈ ప్రాబ్లమ్స్ మనకు ఏమో OLYMPIAD exams అవ్వచ్చు, లేకపోతే ఏమో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు. ఓకే, ఇటువంటి టెస్ట్లో ఇస్తారు కాబట్టి వీటిని మనం ఎక్కడి నుంచి మనం చూద్దాం. ఓకే, చూద్దాం. First one, x power l plus m whole power l minus m into x power m plus n whole power m minus n into x power m plus n whole power n minus n. Okay, వీటిని మనం ఏం చేస్తారంటే మనకి ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇస్తారు, అటాక్ గ్రామ్స్లో మనం చెయ్యాలి. ఓకే, ఏ విధంగా ఇస్తారు మనం? For example option A one, option B zero, option C minus one, option D is equal to two. Okay, ఈ విధంగా ఇచ్చేస్తాయి. అయితే మనం దీన్ని దీన్ని మనం ఏం చేస్తాం, వన్ మినిట్లో మనం చేయాలి. సో ఆల్రెడీగా మనం దీన్ని ఇక్కడ a power m whole power n అనుకున్నాం అనుకోము, అంటే a power m whole power n ఫార్ములా ఉంది. సో అప్పుడు x power l plus m into l minus m అని రాస్తాం. దీని సేమ్ మళ్ళీ ఇదే process, x power m plus n into m minus n, same x power n plus l into n minus l. అంటే ఏంటి, ఏ ఫార్ములా ప్రకారం రాసాం? A power m whole power n is equal to a power m into n. So ఇప్పుడు ఏం రాయొచ్చు మనం చూడండి, x power l plus m into l minus m అంటే a plus b into a minus b formula ఏంటి? A square minus b square. So దీని ప్రకారం ఇప్పుడు ఏం రాయొచ్చు? X power l square minus m square into same x power m square minus n square into x power n square minus l square. So మనం చూడండి, మనకి ఇది a power m into a power n into a power p. ఈ విధంగా మనం a power m into a power n into a power p ఉందనుకోము. Bases అన్ని ఈక్వల్ ఉన్నాయి, బిట్వీన్లో మనకి మల్టిప్లికేషన్ ఉంది కాబట్టి a power m plus n plus p అని రాయొచ్చు. సో దీని ప్రకారం x power l square minus m square plus m square minus n square plus n square minus l square. చూడండి, plus l square minus l square minus m square plus m square minus n square plus n square. So x power zero, x power zero వల్ల ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ఏంటి, x power zero is equal to one. So our answer is one. Okay, next one చూడండి, if x into root x whole power x is equal to x power x into root x. So నేను దీన్ని ఏం చేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాకెట్లో ఉన్నదాన్ని x power one root x అంటే x power one by two whole power x అని రాస్తాం. దీన్ని మరలా ఎక్స్ పవర్ చూడండి, పవర్లో ఉన్న ఎక్స్ ఇంటూ రూట్ ఎక్స్ కాబట్టి ఎక్స్ పవర్ వన్, రూట్ ఎక్స్ని x power one by two రాస్తాం. సో మనం చూడండి, ఈ రెండు మన బేసిస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి, బిట్వీన్లో ఇంటూ ఉంది కాబట్టి x power one plus one by two whole power x. దీన్ని ఎలా రాయొచ్చు? X power x power one plus one by two. Okay, so x power two one sir two plus one అంటే three, three by two whole power x is equal to x power x power three by two. Same two one sir two plus one by two. Okay, so మనకి చూడ ఈ రెండింటిలో బేసెస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి, బిట్వీన్లో ఈక్వల్గా ఉంది కాబట్టి అంటే ఈక్వేటింగ్ ఫార్ములా ఉంది కదా. సో అప్పుడు బేసిస్ రెండు ఈక్వల్గా ఉంటే ఎక్స్పోనెంట్స్ రెండింటిని మనం ఈక్వల్ చేద్దాం, లేకపోతే మరొకసారి రాయండి. X power three by two into x is equal to x power x power three by two. ఇప్పుడు చూడండి, బేసిస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి POWERS రెండింటిని ఈక్వల్ చేస్తే three by two x is equal to x power three by two. Okay, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎక్స్ ఏమో రైట్ సైడ్ వచ్చింది అనుకోమా. So three by two is equal to x power three by two by x అవుతుంది. ఎందువలన ఎక్స్ అనేది త్రీ బై టూని మల్టిప్లికేషన్ చేస్తుంది కాబట్టి ఎక్స్ ఏమో రైట్ సైడ్ వస్తే ఏమవుతుంది, డివిజన్ చేస్తుంది. సో ఇది మనకి a power m by a power n is equal to a power m minus n. దీని ప్రకారం అంటే x power three by two, దీన్ని ఎక్స్ని ఎక్స్ పవర్ వన్ అని రాస్తాం. So three by two is equal to x power three by two minus one. So three by two is equal to x power చూడండి three by two minus one అంటే వన్ బై టూ, అంటే x power one by two. X power one by two means ఏంటి, రూట్ ఎక్స్. ఓకే, సో నేను బోత్ సైడ్స్ ఏం చేస్తానంటే square root, both sides whole square చేస్తాను. Squaring on both sides. So చేసేటప్పుడు ఏమొస్తుంది, three by two whole whole square is equal to x power n by two whole square. టూకి టూకి క్యాన్సిల్ అయిపోతే therefore x is equal to చూడండి a by b whole square is equal to a square by b square కదా. దాని ప్రకారం three square by two square అంటే three square by two square. Therefore x is equal to three square అంటే నైన్, టూ స్క్వేర్ అంటే four. X is equal to nine by four. చూడండి ఫైవ్ ఎక్స్ అడిగాడు కదా, ఎక్స్ is equal to ఏమొచ్చింది, నైన్ బై ఫోర్ అన్న. నెక్స్ట్ అనదర్ వన్ చూడండి. If a plus b plus c is equal to one and a square plus b square plus c square also one అని అన్నాడు, then find one by a plus one by b plus one by c. చూడండి, అంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇచ్చు ఇస్తూ ఉంటాడు. సో నేను ఏం చేస్తానంటే దీన్ని చూడండి, a plus b plus c is equal to one ఉంది కదా, A plus B plus C is equal to one and a square plus b square plus c square is equal to one, then find ఇది ఉంది కదా. నేను దీన్ని ఏం చేస్తాను, both sides squaring squaring on both sides చేస్తాను. చేసేటప్పుడు a plus b plus c whole square is equal to one square. So a plus b plus c whole square formula a square plus b square plus c square plus two A B plus two B C plus two C A two B C plus two C A is equal to one square అంటే వన్. సో ఇప్పుడు చూడమ్మా, a square plus b square plus c square దీని ప్లేస్లో ఏమి ఇచ్చాడు, వన్ ఇచ్చాడు కాబట్టి వన్ రాస్తాను. Plus two into A B plus B C one ఉన్నాయి కదా, ప్రతి దాంట్లో టూ కామన్ ఉంది, టూ కామన్ తీస్తే A B plus B C plus C A is equal to one. So one అనేది రైట్ సైడ్ వస్తే ఏమవుతుంది మనకి, two into A B plus B C plus C A equal to one minus one is equal to zero. So A B plus B C plus C A is equal to zero కాబట్టి చూడండి టూ అనేది రైట్ సైడ్ వస్తే zero by two is equal to ఏమవుతుంది, జీరో. అంటే మనకి ఇప్పుడు ఏం మిగిలింది మనకి, A B plus B C plus C A is equal to zero. Okay, zero మిగిలింది. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే both sides dividing dividing by A B C on both sides. అంటే చూడండి, ఏబిసితో ప్రతిదాన్ని డివైడ్ చేస్తే A B by A B C plus B C by A B C plus C A by A B C is equal to zero by A B C. చూడండి, ఏబికి ఏబి క్యాన్సిల్ అయిపోతే వన్ బై సి మిగిలింది. ఈ బీసీకి బీసీకి క్యాన్సిల్ అయిపోతే వన్ బై ఏ మిగిలింది. నెక్స్ట్ సిఏకి ఏసీకి క్యాన్సిల్ అయితే వన్ బై బి మిగిలింది. Zero by anything is zero. అంటే చూడండి, one by A one by A plus one by B plus one by C is equal to ఏమవుతుంది, జీరో. సో దీని యొక్క ఆన్సర్ ఏమొచ్చింది మనకి, one by A plus one by B plus one by C is equal to ఏమవుతుంది, జీరో. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి. If two power x is equal to thirteen and then value of two power x plus two అంటాం. చూడండి, టూ పవర్ ఎక్స్ ప్లస్ టూ నేను ఏం రాస్తానంటే two power x into two square అని రాయొచ్చు. ఎందువల్ల చూడండి, ఏ పవర్ ఎం ప్లస్ ఎన్ని a power m into a power n అని రాయొచ్చు కదా. Okay, a power m into a power n a power m plus n అని రాస్తాం కదా. దాని ప్రకారం చూడండి, టూ పవర్ ఎక్స్ ప్లస్ టూని two power x into two square. So మనకి two power x value thirteen అన్నాడు, థర్టీన్ ఇంటూ టూ స్క్వేర్ అంటే four, thirteen four sir fifty two. Okay, మన ఆన్సర్ ఏంటి, fifty two. Next another one చూడండి, five power two x plus one by five x అన్నాడు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఫైవ్ పవర్ ఎక్స్ని న్యూమరేటర్ తీసుకుని వస్తాను. So five power two x plus one ఇది ఫైవ్ పవర్ ఎక్స్ న్యూమరేటర్కి వస్తే ఏమవుతుంది? మైనస్ ఎక్స్ అవుతుంది. Is equal to twenty five ఉంది కదా, ట్వంటీ ఫైవ్ని ఫైవ్ స్క్వేర్ అంటాము. ఓకే, సో మనం చూడండి రెండింటిలో బేసెస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఎక్స్పోనెంట్స్ రెండింటిని మనం ఈక్వల్ చేస్తాం. ఈక్వల్ చేస్తే చూడండి two x plus one minus x, two x నుంచి ఎక్స్ తీస్తే x plus one is equal to five square. So bases రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఎక్స్పోనెంట్స్ రెండింటిని ఈక్వల్ చేస్తే x plus one is equal to two. So x is equal to two minus one is equal to one. Therefore x value ఏమొచ్చింది మనకి? X is equal to one. Okay, next one. Okay, x power four n plus one into x power one minus four n by x power three n plus two whole square is dash అని చూడండి, నేను ఈ ప్రతిదానికి కూడా మనకి ఎక్స్లే ఉన్నాయి, ఈ హోల్ స్క్వేర్ ఉన్నాయి ఉన్నాయి. దీన్ని మనం చూద్దాం, లాస్ట్లో చూద్దాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తున్నాను, న్యూమరేటర్లో ఉన్నది x power four n plus one plus one minus four n అని రాస్తా. ఎందుకు? A power m into a power n is equal to a power m plus n కాబట్టి. బై డినామినేటర్లో x power three n plus two whole స్క్వేర్కి whole square అనుకున్నాము. సో మరలా చూడండి, దీని యొక్క బేస్లో ఎక్స్ ఉంది, దీని యొక్క బేస్లో కూడా ఎక్స్ ఉంది. ఇందులో minus four n plus four n cancel అయిపోతుంది. వన్ ప్లస్ వన్ అంటే టూ, అంటే న్యూమరేటర్లో ఎక్స్ స్క్వేర్ ఉంది, డినామినేటర్లో x power three n plus two ఉంది కదా. ఇది మన న్యూమరేటర్కి వెళ్ళేటప్పటికి minus three n minus two అవుతుంది. ఎందువలన? A power m by a power n is equal to a power m minus n కాబట్టి. Okay, so x power minus టూకి ప్లస్ టూకి క్యాన్సిల్ అయిపోతాము. X power minus three n, ఇక్కడ మనం చూడండి హోల్ స్క్వేర్ ఉంది కదా, ప్రతి దాని దగ్గర మనం వేయలేదు హోల్ స్క్వేర్. ఇది మనకి a power m whole power n is equal to a power m into n. దాని ప్రకారం రాస్తే x power minus three n into two, therefore x power minus three two జ six into n minus six n దీని ఆన్సర్. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, x power a by x power x power b whole power c same into x power b by x power c. అంటే ఇది a power m by a power n is equal to a power m minus n కదా. అంటే x power a minus b whole power c, x power b minus c whole power a, x power c minus a whole power b.
ఇప్పుడు మనకి చూడు, దీన్ని ఏ, దీని అంతటిని ఎమ్, దీన్ని ఎన్ అనుకుంటే a power m whole power n is equal to a power m into n. అంటే x power c into a minus b, x power a into b minus c into x power b into c minus a. చూడండి, ఇప్పుడు x power c into a C A or A C minus c into b C B or B C into x power a into b A B minus a into c A C into x power b into c B C minus b into a B A or A B. ఇప్పుడు మనం చూడండి, బేసెస్ అన్ని ఈక్వల్గా ఉన్నాయి. సో అప్పుడు ఏం చేస్తే ఎక్స్పోనెంట్స్ అన్నిటిని ఏం చేయాలి మనం? యాడ్ చేస్తే ఇక్కడ వేస్తాం చూడండి, x power A C minus B C plus A B minus A C plus B C minus A B. చూడండి, ప్లస్ ఏబికి మైనస్ ఏబికి, మైనస్ బీసీకి ప్లస్ బీసీకి, ప్లస్ ఏసీకి minus A C. Therefore x power zero, x power zero value one. Okay, maximum ఈ ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వీటి యొక్క ఆన్సర్ ఏమొస్తుంది? Okay, one minus one minus one minus x cube whole power minus one power minus one whole power minus one by three. So మనకి చూడండి, ఏ పవర్ మైనస్ ఎన్ ఉందనుకో, దీన్ని ఏం రాయొచ్చు? One by a power n అని రాస్తాం కదా. సేమ్ దీని ప్రకారం నేను దీన్ని ఏం రాస్తానంటే వన్ మైనస్ వన్ మైనస్ దీన్ని one by one minus x cube whole power minus one whole power minus one by three. Okay, ఇప్పుడు వన్ మైనస్ చూడండి, దీని L C M one minus x cube కాబట్టి one minus x cube minus one by one minus x cube power minus one whole power minus one by three. Plus one minus one cancel అవుతుంది. So one minus minus x cube by one minus x cube whole power minus one whole power minus one by three. ఇప్పుడు చూడు, మళ్ళీ నేను దీన్ని ఏం చేస్తానంటే లోపల ఉన్నదాన్ని, ఎందుకు హోల్ పవర్ మైనస్ వన్ ఉంది కదా, one minus one minus x cube by minus x cube whole power minus one by three. So అంటే ఈ minus x cube by one minus x cube whole power minus one ఉంది కదా, ఇప్పుడు మైనస్ వన్ ఉంది కాబట్టి ఈ ఫ్రాక్షన్ అనేది రిసిప్రోకల్ అవుతుంది. సో అప్పుడే రాస్తాం చూడండి, minus x cube into one అంటే minus x cube, minus into plus minus, minus into minus plus x cube by minus x cube whole power minus one by three. ఇప్పుడు మైనస్ ఎక్స్ క్యూబ్కి ప్లస్ ఎక్స్ క్యూబ్కి క్యాన్సిల్ అయిపోతుంది. So minus one by minus x cube whole power minus one by three, minus minus cancel అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి చూడండి ఈ డినామినేటర్లో ఉంది కదా, ప్లస్ త్రీ ఉంది కదా, మనకి న్యూమరేటర్కి వస్తే ఏమవుతుంది, x power minus three whole power minus one by three. Okay, ఇప్పుడు x power minus three into minus one by three, త్రీకి త్రీకి క్యాన్సిల్ అయిపోయింది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోయింది. So x power one is equal to ఏమవుతుంది మనకి, is equal to X అవుతుంది. ఇది దీని ఆన్సర్. ఓకే, అంటే ఫైనల్గా దీని ఆన్సర్ ఏమొస్తుంది మనకి, x. Next two forty three whole power n by five into three power two n plus one by nine power n into, చూడండి ఇందులో మనకి త్రీలు ఉన్నాయి కాబట్టి we convert into two forty three and నైన్ని threes కింద మనం దీన్ని ఏమో చేంజ్ చేసుకుంటాం. ఓకే, చేంజ్ చేసుకుంటే ఏమొస్తుంది చూడండి, టూ ఫార్టీ త్రీని త్రీ పవర్ ఫైవ్ రాయొచ్చు కదా, three into three into three into three into three, three three జా నైన్, నైన్ త్రీ జా twenty seven, eighty one, two forty three. So five cube two power three power five whole power n by five into three power two n plus one by nine ఉంది కదా, నైన్ని త్రీ స్క్వేర్ అంటే three power two n into three power n minus one, లేకపోతే మరో స్టెప్ రాయండి, three square whole power n. చూడండి ఇప్పుడు ఈ ఫైవ్కి ఫైవ్కి క్యాన్సిల్ అయిపోతే three power n into three power two n plus one by డినామినేటర్లో three power చూడండి a power n whole power n is equal to a power m into n అంటే three power two into n అంటే two n into three power n minus one. Okay, therefore చూడండి ఇప్పుడు న్యూమరేటర్లో ఉన్నవి డినా డినామినేటర్లో ఉన్నవన్నీ మనకి న్యూమరేటర్కి వచ్చి అన్నీ మనకి త్రీస్లోనే ఉన్నాయి కాబట్టి నేను ఏం రాస్తాను చూడండి, త్రీ పవర్ ఎన్ బేసిస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి POWERS రెండు ఈక్వల్ మనం యాడ్ చేసుకోవచ్చు, టూ ఎన్ ప్లస్ వన్. ఈ డినామినేటర్లో ఉన్న న్యూమరేటర్కి వస్తే మైనస్ టూ ఎన్, ఇక్కడ మైనస్ ఇంటూ ప్లస్ అవుతుంది, ప్లస్ ఇంటూ మైనస్ అవుతుంది కదా, మైనస్ ఎన్ ప్లస్ వన్.
చూడండి, ఈ minus n plus n, minus two n plus two n అంటే త్రీ వన్ ప్లస్ వన్ అంటే three square is equal to nine. దీని ఆన్సర్ ఏమవుతుంది? నైన్ అవుతుంది. Okay okay next one, if four power x minus four power x minus one is equal to twenty four, then two x whole power x is dash అని అడిగాడు. ఆప్షన్స్ ఈ విధంగా ఇచ్చాడు. సో చూద్దాం, నేను దీన్ని ఏం చేస్తానంటే four power x minus four power four power x minus four power x minus వన్ని four power x by four అని రాస్తాను, is equal to twenty four. So చూడండి, రెండిట్లో కామన్గా ఫోర్ పవర్ ఎక్స్ ఉంది కాబట్టి ఫోర్ పవర్ ఎక్స్ని కామన్ తీస్తే one minus one by four is equal to twenty four. So four power x into four one are four minus one అంటే three by four is equal to twenty four. So four power x is equal to twenty four, three by four right side వెళ్తే ఫోర్ బై త్రీ అవుతుంది. Three one are three eight seven అంటే four power x is equal to eight four are thirty two. Four power x four power x నేను ఏం రాస్తానంటే two power two x two power two x is equal to thirty టూని టూ పవర్ ఫైవ్ అని రాస్తాను. సో టూకి టూ బేసెస్ రెండు ఈక్వల్ ఉన్నాయి కాబట్టి two x is equal to five. So x is equal to five by two. So x is equal to five by two కదమ్మా. So two x whole power x కాబట్టి two into two x whole power x కావాలి కాబట్టి టూ ఇంటూ ఎక్స్ అంటే ఏముంది five by two whole power five by two. టూకి టూకి క్యాన్సిల్ అయిపోతే five power five by two. ఈ ఫైవ్ పవర్ ఫైవ్ బై టూని five power five whole power one by two రాయొచ్చు కదా. ఈ whole power one by two అంటే రూట్ కదా. So square root of five power five అన్నాం. సో ఫైవ్ పవర్ ఫైవ్ ఎక్కడ ఉంది? Option B is five power five. Next another one చూడండి, ఇది comparison comprehension type. Comprehension type అంటే అర్థం ఏంటంటే క్వశ్చన్ ఒకటి ఉంటుంది, ఓకేనా, ఒకటి ఇస్తాడు, దాని నుంచి మనం ఇక్కడేమో ఈ త్రీ ఆన్సర్స్ మనం ఏమో రాబట్టాలి. చూడండి, first one two power x by one plus two power x is equal to one by four అయినా టూ పవర్ ఎక్స్ వాల్యూ అడిగాడు first one. Second one four power x by one plus four power x value అడిగాడు. థర్డ్ వన్ ఏమో eight power x by one plus eight power x అడిగాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు టూ పవర్ ఎక్స్ కావాలి కాబట్టి వాడు ఇచ్చిందని రాద్దాం. దీన్ని నేను క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే two power x into four is equal to one plus two power x into one అంటే one plus two power x అని రాస్తాం. So two power x into ఫోర్ని టూ స్క్వేర్ అని రాస్తాం. So one plus two power x. So ఈ two power x right side వస్తే లెఫ్ట్ సైడ్ వస్తే two power x into two square minus two power x అవుతుంది, is equal to one. ఇందులో టూ పవర్ ఎక్స్ ఉంది, టూ పవర్ ఎక్స్, ఒక టూ పవర్ ఎక్స్ని కామన్ తీస్తే two square minus one is equal to one. So two power x is into two square అంటే ఫోర్, ఫోర్ మైనస్ వన్ అంటే three is equal to one. So two power x is equal to ఏమవుతుంది? One by three. ఏమడిగాడు మనకి? టూ పవర్ ఎక్స్ వాల్యూ అడిగాడు కదా. So two power x value ఏమొచ్చింది మనకి? వన్ బై త్రీ వచ్చింది. ఇప్పుడు దీని నుంచి మనకి four power x by one by four power x కావాలి. సో నేను ఇక్కడ ఫోర్ పవర్ ఎక్స్ నేను రాస్తానంటే two power x whole square by one plus two power x whole square అని రాస్తాను. So two power x is equal to ఏమొచ్చింది మనకి? వన్ బై త్రీ కాబట్టి one by three whole square by one plus two power x అంటే one by three whole square. So one by three square అంటే one by nine by one plus one by three whole square అంటే వన్ బై నైన్. సో న్యూమరేటర్లో వన్ బై నైన్ ఉంది, డినామినేటర్ నైన్ ప్లస్ వన్ అంటే ten by nine. So one by nine ten by nine న్యూమరేటర్కి వస్తే ఏమవుతుంది? దీనికి రిసిప్రోకల్ అవుతుంది, అంటే nine by ten. Nine nine cancel అయితే ఏమొస్తుంది? One by ten. Option A is right answer. Next one చూడండి, eight power x by one plus eight power x ఉంది. So eight power x same ఇదే వేలో two power x whole cube రాస్తా by one plus two power x whole cube అని రాస్తా. Same two power x is equal ఏమొచ్చింది మనకి? వన్ బై త్రీ కాబట్టి one by three whole cube by one plus one by three whole cube. So one by three cube కాబట్టి one by twenty seven by one plus one by twenty seven. So one by twenty seven by twenty seven plus one అంటే twenty eight, twenty eight by twenty seven. So one by twenty seven ఇది న్యూమరేటర్కి వస్తే ఏమొస్తుంది? Twenty seven by twenty eight. So twenty seven twenty seven cancel అయితే ఏమొస్తుంది? One by twenty eight. Okay, so one by twenty eight అంటే option C is right answer. Okay, ఈ విధంగా మనం EXPONENT'S అండ్ POWERSలో ప్రాబ్లమ్స్ మనం ఇందులో ఏం చేసాము. ఈ ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఇవి OLYMPIAD ఎగ్జామ్స్లో ఇవ్వచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇవ్వచ్చు. ఓకే, జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో ఇస్తుంటాడు కాబట్టి వీటిని మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టుగైతే నా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.